హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ బటన్ నొక్కిన తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే వర్డ్ని మీరు ప్రెస్ చేస్తే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. చాలామంది వైఫ్ ఎలా ఉండాలి, వైఫ్ని గురించి చెప్పండి అని చాలాసార్లు అడిగి ఉన్నారు. చాలామంది యుఎస్లో ఉన్నవాళ్ళు, కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు, వీళ్ళందరూ కూడా చాలాసార్లు నన్ను అడిగి ఉన్నారు. మీ వీడియోస్ చూస్తే చాలు మాకు ఒక అమ్మ చెప్తున్నట్టే ఉంటారు, మా మదర్ కూడా మాకు ఇలాగే చెప్పేవాళ్ళు, మా మదర్ లాగా మీరు కూడా చెప్తారు అంటే అని చాలాసార్లు నాకు చాలా కామెంట్స్, చాలా మెసేజెస్ వచ్చాయి. కొంతమంది అయితే నన్ను అమ్మ అనే పిలుస్తారు. మీరు మాకు ఒక రోల్ మోడలు, ఒక ఆదర్శము అని కూడా అంటూ ఉంటారు. మీ వీడియోస్ అయితే తప్పకుండా చూస్తూ ఉంటాము అంటారు. వైఫ్ అంటే ఇల్లాలు, వైఫ్ అనంగానే ఇల్లాలు అనంగానే మనకు ఒకటి గుర్తొస్తూ ఉంటుంది, అందరూ అనే మాట, ఇంటికి దీపం ఇల్లాలు అని. వైఫ్ని home minister అని కూడా అంటారు, హోమ్ మేకరు అని కూడా అంటారు, ఇల్లు చూసి ఇల్లాల్ని చూడాలి అని కూడా అంటారు. ఇలాగా ఇల్లాలకే మెయిన్ రోల్ ఉంటుంది ఇంట్లో. హౌస్ హోల్డ్ మొత్తం వైఫ్ చేతిలోనే ఉంటుంది, వైఫ్తో ఇంటి పెత్తనం అంతా ఉంటుంది. కాబట్టి home minister చాలా విలువైన పోస్టు, చాలా గౌరవమైన పోస్టు. ఇంటికి పేరు వచ్చేది కూడా వైఫ్ ద్వారానే. ఇంటికి మంచి పేరు వచ్చినా చెడ్డ పేరు వచ్చినా అది వైఫ్ ద్వారానే ఉంటుంది. చక్కగా కాపురాన్ని చేసుకుంటూ మంచిగా పిల్లల్ని ఉన్నతమైన స్థితిలోకి తెచ్చుకొని కాపురాన్ని పాలు పొంగించుకున్నట్టు పొంగించుకుంటే ఆ ఇల్లాలు చాలా గొప్పది అని అంటారు. అదే అప్పులు చేసేసి అప్పుల్లో కూరుకుపోయి బాధలు, కష్టాలు, కలతలు, కన్నీళ్ళకి కారణం కూడా వైఫే ఉంటుంది. అందరూ ఏమంటారు, ఆడవాళ్ళకి ఆ ఇంట్లో వైఫ్కి జాగ్రత్త లేదు, ఖర్చులు ఎక్కువ, షోకులు ఎక్కువ, అందుకే అప్పుల పాలైపోయారు, బాధల పాలైపోయారు, పిల్లల్ని కూడా చక్కగా క్రమశిక్షణలో పెంచలేదు, ఆదాయాన్ని బట్టి ఖర్చులు ఉంటాయి కదా, మనకెంత శాలరీయో దానిలోనే మనం ఖర్చు పెట్టుకోవాలి, శాలరీని మించి అప్పులు చేసేసుకొని బయట తెచ్చుకుంటూ చేసేసింది, అందువల్ల అలా అయిపోయారు అని చెప్తారు. మంచి జరిగినా వైఫ్నే అంటారు, చెడు జరిగినా వైఫ్నే అంటారు. కాబట్టి ఇక్కడే అర్థమైపోతుంది వైఫ్ ఎలా ఉండాలి అనేది. మన ఖర్చులకు పోను మిగిలితే మొత్తం కూడా ఖర్చు పెట్టేసుకోవచ్చు ఖర్చులు వచ్చినప్పుడు. కానీ ఆదాయాన్ని మించి ఖర్చులు మాత్రం ఉండకూడదు. ఎవరిని ఒక్క రూపాయి కూడా అడగకూడదు. మనకు ఉన్న దానిలోనే మనం చక్కబెట్టుకోవాలి. అప్పుడే మనం సమాజంలో గౌరవంగా ఉంటాము. ఒకవేళ ఎవరినన్నా అడిగి తీసుకున్నా కానీ మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇన్కంలోంచి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేయాలి. అప్పుడు మన గౌరవం మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఆర్థిక ఇబ్బందులు అనేది ఎప్పుడు ఉండకూడదు ఇంట్లో. అది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూర్చొని చక్కపెట్టుకోవాలి. హస్బెండ్ ఇన్కమ్ సాలకపోతే వైఫ్ నేను ఏదన్నా ఒక చిన్న పని చేస్తానండి, లేదంటే ఒక స్కూల్లో జాయిన్ అవుతాను, లేదంటే నేను కూడా ఫ్రీ టైం లేదన్నా చేస్తాను అని భర్తకి సపోర్ట్గా నిలబడాలి. ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి అని అంటే ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదు. దాన్ని ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూర్చొని సెట్ చేసుకోవాలి. మనకు ఇన్ని ఖర్చులు ఉన్నాయి, ఇంత ఇన్కమ్ రావాలి, ఎలా మన ఖర్చులకి మనమే సంపాదించుకోవాలి అనేది ఉండాలి. మనకు అన్ని ఖర్చులు పోను నెల ఖర్చులకి 10,000 మిగిలింది అనుకోండి, మనము 50,000కి చీరలు, నగలు అవి ఇవి ప్లాన్ చేసుకుంటా ఉంటే అదంతా మనల్ని బాధలకి గురి చేస్తుంది. కాబట్టి ముందు ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది సెట్ చేసుకోవాలి. అప్పుడు ఇంట్లో ఆనందంగా ఉంటుంది. ఇల్లంతా పరిశుభ్రంగా పెట్టేసుకొని, కాఫీ పెట్టుకొని చెరొక కప్పు వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చొని చెరో కప్పు స్థిమితంగా ఒక 10 నిమిషాలు ఆ టైము ఎప్పుడు అడ్జస్ట్ అవుతుంది అనేది ఆ టైం మీకు మీరే సెట్ చేసుకోవాలి. ఎంత బిజీ ఉన్నా కానీ ఒక 10 నిమిషాలు మీరు ఇద్దరు స్థిమితంగా మార్నింగ్ కూర్చోగలగాలి. ఇంకా నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ చేయడము, వెంటనే వంటకి మొదలు పెట్టేసుకోవడము, 9, 9:30కి అంతా వంట కంప్లీట్ అయిపోవాలి. లేదు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే మీకు ఎలాగో మీరు ప్లాన్గా వాళ్ళకి 7:30కి 8కే బాక్సులు ఇచ్చేస్తారు కాబట్టి వంట అయితే మొత్తం అయిపోతుంది. పిల్లల్ని పంపేసిన తర్వాత హస్బెండ్ వైఫ్ కూర్చొని ఒక్క 10 నిమిషాలు మాట్లాడుకొని మళ్ళీ లేచి ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఇంకా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే సమయంలో వైఫ్ హస్బెండ్కి ఏమేం కావాలి అని అన్నీ కూడా చూసుకోవాలి. బట్టలు ఐరన్ చేసి ఉన్నాయా, బట్టలు ఉన్నాయా, ఆయనకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చానా, బాక్స్ పెట్టానా, బాక్స్ అనేది నీట్గా సర్దాలి. ఏది పడితే అది పెట్టేసేసి, పచ్చడి వేసేసి, పెరిగేసేసి ఇంకెత్తుకొని వెళ్ళిపోండి, తినేసేయండి, హస్బెండ్ తన లైఫ్ అంతా వర్క్ చేస్తూనే ఉంటారు. అలాంటప్పుడు ఆయన తినేది స్థిమితంగా ఆఫీసులోనే అన్నం తింటారు కదా! ఆ తినే అన్నము బాక్స్ ఇప్పుకున్నప్పుడు మీరు ఆ బాక్స్ ఎంత ప్రేమగా పెట్టారో అనేది ఆ బాక్సు తీయంగానే ఆయనకు అర్థమైపోతుంది. రోజు ఒక 2 బాయిల్డ్ ఎగ్స్ పెట్టండి, బాక్స్‌లో అయినా పెట్టండి, ఆయన మార్నింగ్ తినడానికైనా ఇవ్వండి. ఆయన కష్టపడితేనే కదా మన ఇల్లంతా నడిచేది. భర్త సంపాదించినా సంపాదించకపోయినా వైఫ్ కడుపు నిండా అన్నం పెట్టాలి. కడుపు నిండా రకరకాల వెరైటీస్ చేసి అన్నం పెట్టాలి. ఏది పడితే అది, ఆ వంకాయ వేసి ఈ టమాటా వేసేసి కూర చేసేసి, ఆ బెండకాయ వేసి ఈ టమాటా వేసి కూర చేసేసి, అయిపోయింది ఆ బెండకాయ టమాటా కూర. ఎవ్రీడే బాక్స్ తీస్తే టమాటా కూర, టమాటా కూర, టమాటా కూర. హస్బెండ్ భోంచేసేటప్పుడు రాజులాగా తినాలండి. అలా 2-3 వెరైటీస్ చేసేసి పెట్టేసేయాలి. మార్నింగ్ కుదరలేదనుకోండి, ఈవినింగ్ అయినా వచ్చేటప్పటికి కమ్మంగా అన్నీ చేసి పిల్లలకి పెట్టేసిన తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూర్చొని భోంచేయాలి. ఆయన రావడం లేట్ అయితే ఆయన కోసం వెయిట్ చేయాలి వైఫ్. లేదులే నేను తినేస్తాను, మా ఆయన వచ్చినాక మా ఆయనకి పెట్టేస్తాను అని ఎప్పుడు నీకు నువ్వు తినకూడదు, ఆయనకి ఆయనకి తినిపించకూడదు. ఇద్దరు కూర్చొని భోజనం చెయ్యాలి. ఒక ఫ్యామిలీకి వైఫ్ మిషన్ లాగా పనిచేయాలి, హస్బెండ్ మిషన్ లాగా పనిచేయాలి. అలా చేసినప్పుడు ఈ 10 నిమిషాలు కాఫీ తాగే 10 నిమిషాలు, టిఫిన్ తినే 10 నిమిషాలు, భోజనం చేసే 10 నిమిషాలే మనకు మనంగా ప్రేమగా కూర్చొని చేయగలిగిన పనులు. నైట్ పడుకున్నప్పుడు ముద్దు ముచ్చటగా పడుకొని ప్రేమగా, ఆప్యాయంగా, అనురాగంగా మాట్లాడుకోవాలి. కాసేపే నిద్రలోకి జారుకునే వరకే. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మంచం మీద పడుకున్నారు అనే కానీ నిద్ర పట్టేస్తే ఆ 10 నిమిషాల్లో నిద్రపోవచ్చు, 15 నిమిషాల్లో నిద్రపోవచ్చు, హాఫ్ అన్ అవర్లో నిద్రపోవచ్చు. ఈ హాఫ్ అన్ అవరు, ఈ 10 నిమిషాలు, ఈ 15 నిమిషాలే వైఫ్ అండ్ హస్బెండ్ ప్రేమగా అనురాగంగా మాట్లాడుకునే సమయం. తర్వాత నిద్ర పట్టేస్తే ఎవరికి వాళ్ళు నిద్రపోతారు. పక్కన ఉంటారే కానీ ఎవరికి వాళ్ళు నిద్రపోతూ ఉంటారు కదా. ఈ యాంత్రికమైన జీవితంలో బతుకు పరుగులు ఎక్కువ ఉంటాయి. బతుకు కోసం, బతకడం కోసం పరిగెట్టే పరుగులు చాలా ఉంటాయి. దీనిలోనే ఇద్దరు అలిసిపోతూ ఉంటారు. ఇంకా ప్రేమకి తావే ఉండదు. ఆయన వచ్చి ఇంట్లో ఉన్న న్యూస్ చూస్తూ ఉంటే ఈవిడ వెళ్ళి పక్కన వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకొని ఈమె ఫ్రెండ్స్తో ఈమె తిరుగుతూ ఉంటే ఇంకా టైం ఎక్కడ ఉంటుంది? వైఫ్ అలా వెళ్ళిపోతుంది. హస్బెండ్ టీవీకి అంకితం అయిపోతారు.
ఫ్రెండ్స్ వల్ల వచ్చేది ఏమీ లేదు. టీవీ ద్వారా విషయాలు తెలుసుకోవడం తప్ప చేసేది ఏమి ఉండదు. కాబట్టి ఇద్దరు కూర్చొని టీవీ చూడడం కూడా అలవాటు చేసుకోవాలి. ఫ్రెండ్స్ని పక్కన పెట్టేసేయండి. నేను అలా ఫ్రెండ్స్తో వాకింగ్ చేసి వస్తాను అని అనుకునే కంటే వైఫ్ అండ్ హస్బెండే వాకింగ్కి వెళ్ళండి. ఈ ఫ్రెండ్స్ అనేవాళ్ళు దేనికి యూజ్ అవ్వరండి. మనము ఫ్రీ టైంలో హస్బెండ్ బయటకు వెళ్ళినప్పుడు అలా ఫ్రెండ్తో గడిపేసి వచ్చేసి మళ్ళీ ఇంట్లో వర్క్లు చూసుకోవాలి. ఫ్రెండ్స్ ఏది కష్టం వచ్చినా మనమే భరించుకోవాలి, మనమే చూసుకోవాలి. ఆ ఫ్రెండ్స్కి అన్నీ షేర్ చేసుకోవడం వల్ల కూడా మన విలువని మనం కోల్పోయినట్టు అవుతాం. అందువల్ల వైఫ్ అండ్ హస్బెండ్సే బెస్ట్ ఫ్రెండ్స్గా ఉండొచ్చు. అంతేకాని హస్బెండ్ తన ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకురాకూడదు, వైఫ్ కూడా తన ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకురాకూడదు. హస్బెండ్ ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకురావాలి అంటే హస్బెండ్ తన ఫ్రెండ్స్కి అలవాటైపోయి వైఫ్ తన ఫ్రెండ్స్కి అలవాటైపోతే మీ ఇద్దరి మధ్య ఎడబాటే ఉంటుంది. అందుకని బెస్ట్ ఫ్రెండ్స్ లాగా వైఫ్ అండ్ హస్బెండే ఉండాలి. హస్బెండ్ వేసుకునే బట్టల దగ్గర నుంచి అన్నీ వైఫే చూసుకోవాలి, ఖర్చులు చూసుకోవాలి, ఇంట్లో నీట్గా చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అన్నీ చక్కబెట్టుకుంటూ ఉండాలి. హస్బెండ్ ఆఫీస్ విషయాలు ఇంటిలోకి తీసుకురాకూడదు. వైఫ్ జాబ్ చేస్తున్నా కానీ ఆఫీస్ విషయాలు ఇంట్లోకి తీసుకురాకూడదు. ఇంట్లోకి ఎంటర్ అవడంతోనే ఆఫీస్ విషయాలన్నీ బయటనే మర్చిపోవాలి. ఇంట్లోకి వచ్చాక పిల్లలతో హస్బెండ్తో చక్కగా ఉండాలి. హస్బెండ్ వైఫ్తో పిల్లలతో చక్కగా ఉండాలి. వైఫ్కి శాలరీ ఎక్కువైతే నాకు శాలరీ ఎక్కువ అని విర్రవీగకూడదు. హస్బెండ్కి శాలరీ ఎక్కువైతే హస్బెండ్ ఏమి విర్రవీగరు. కాకపోతే లేడీసే డామినేషన్గా ఉండాలి అని అనుకుంటారు. నలుగురు ముందు భర్తని తక్కువ చేసి మాట్లాడకూడదు, నలుగురిలో వైఫ్ని తక్కువ చేసి మాట్లాడకూడదు. వైఫ్ ఇంట్లో ఏదన్నా డిస్కషన్స్ పెట్టుకోవాలి అని అంటే పిల్లల ముందు అస్సలు గొడవ పెట్టుకోకూడదు. పిల్లలు నిద్రపోయిన తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ బెడ్రూమ్లోకి వెళ్ళి వాళ్ళు మాట్లాడుకోవాలి. మేము ఎప్పటికైనా మా పిల్లల ఇంటికి వెళ్తే ఏదన్నా డిస్కషన్స్ చేసుకోవాలి అంటే మా బెడ్రూమ్లోనే మేము డిస్కస్ చేస్తాం. చిన్నప్పుడు కూడా పిల్లల ముందు ఏ రోజు మేము గొడవలు వేసుకోలేదు. పిల్లలు నిద్రపోయిన తర్వాత మా బెడ్రూమ్లోకి వెళ్ళి ఎప్పుడైనా మేము ఏదన్నా మాట్లాడుకోవాలన్నా ఏ చేసుకోవాలన్నా బెడ్రూమ్లోనే చేసేవాళ్ళం. భార్యాభర్తలు ఎప్పుడు భార్య ఫ్రెండ్స్తో భర్త క్లోజ్గా ఉండకూడదు, భర్త ఫ్రెండ్స్తో భార్య క్లోజ్గా ఉండకూడదు. భార్య భర్త ఉన్నప్పుడు అక్క చెల్లెళ్ళ ఇంట్లో కూడా వెళ్ళి పడుకొని నిద్రపోకూడదు. నేను మా చెల్లింటికి వెళ్తాను, అక్కడ పడుకొని రేపు వస్తానంటే కూడా హస్బెండ్ నో అనాలి. ఎక్కడైనా ఎవరింట్లో అయినా నువ్వు నిద్రపోవడానికి వెళ్ళినప్పుడు నీ హస్బెండ్తో పాటు నువ్వు వెళ్ళావంటే ఆ గౌరవం వేరే ఉంటుంది.
వాళ్ళు కూడా వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, మీ చెల్లి మీ చెల్లి భర్త రూమ్లో పడుకున్నప్పుడు నువ్వు బయట పడుకొని నువ్వు ఎలా ఉంటావు, అలా నీకు ఎలా మనసు వస్తుంది? అది ఒకే ప్లేస్లో ఉన్నప్పుడు. అదే వేరే ఊరికి వెళ్ళినప్పుడు అయితే ఓకే, నో ప్రాబ్లం. ఇప్పట్లో ముసలి వాళ్ళు కూడా 70-75 సంవత్సరాలు వచ్చే వరకు కూడా భార్యాభర్త కలిసి పడుకుంటూనే ఉన్నారు కదా. ఆ ఎడబాటు అనేది భార్య భర్తకి ఇవ్వకూడదు, భర్త భార్యకి ఇవ్వకూడదు. క్లోజ్గా ఉండే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే వైఫ్ లేకుండా అసలు కనీసం ఒక 3-4 మంత్స్ కూడా ఉండలేరు. ఒకవేళ ఉన్నా కానీ వైఫ్ కావాలి అని అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఫేస్బుక్లోనో ఇంటర్నెట్లోనో ఎవరో ఒక లేడీ తో మాటలు పెట్టుకుంటారు. ఆవిడ ఇంటికి రావడం, ఆవిడ డబ్బులు తీసుకోవడం, వెళ్ళడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చాలా మట్టుకు అలాంటివి తక్కువ, రేర్గా జరుగుతూ ఉంటాయి. ఒకవేళ జరిగినా హస్బెండ్ వైఫ్ వచ్చేస్తే వైఫ్ మీద ప్రేమతో ఇంకెక్కడికి వెళ్ళడు. ఆ వైఫ్ ఎడబాటుతో ఏమన్నా తప్పులు చేస్తే చేయొచ్చు, కానీ అవి వాంటెడ్లీ చేసే తప్పులు అవి ఉండవు. ఆ తప్పులు చేసేటప్పుడు కూడా వాళ్ళ మనసు అంగీకరించదు. కానీ ఎడబాటుని సహించలేక హస్బెండ్ చిన్న తప్పులు చేస్తే చేయొచ్చు, మనసు చంపుకొని మళ్ళీ భార్య అమ్మగారింటి నుంచో బిడ్డల నుంచో వచ్చేసిన తర్వాత మళ్ళీ అలాంటి సమస్యలు ఇంకెప్పుడు తలెత్తవు. వైఫ్ హస్బెండ్ దాంపత్య జీవితం అనేది చాలా పవిత్రమైనదండి. ఒకరినొకరు ఎప్పుడూ మోసం చేసుకోరు. చేసుకున్న పైన భగవంతుడు అనేవాడు ఉంటాడు. ఆ భగవంతుడు ఎవరికి వేయాల్సిన శిక్షని వాళ్ళకి వేస్తూ ఉంటాడు. ఇంట్లో వైఫే home minister అండి. కాబట్టి తను అన్నీ గమనించుకుంటూ అందరినీ ఒక తాటి మీద నడిపించుకునే శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, మంచితనము, ధర్మబద్ధమైన ఆలోచనలు వైఫ్కి ఉన్నాయంటే ఆ సంసారం ఎప్పుడూ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. అందుకే మ్యాక్సిమం వైఫ్ అండ్ హస్బెండ్ ఒకే దగ్గర ఉండాలి. ట్రాన్స్ఫర్లని, జాబులని, అవని ఇవని వేరువేరుగా ఉంటే చాలా సమస్యలు అనేది వస్తూ ఉంటాయి. వైఫ్ ఒక ప్లాన్గా చేసుకుందంటే ఇంట్లో పనులు కూడా చాలా త్వరగా అయిపోతూ ఉంటాయి. వైఫ్కి పని ఒత్తిడి మీద కూడా కోపం వస్తూ ఉంటుంది. హస్బెండ్ వైఫ్ కష్టాన్ని గమనించుకుంటూ ఆమెకి కావలసిన ఓదార్పుని, హెల్ప్ని చేసుకుంటూ కాలం గడుపుకుంటూ ఉండాలి. ఆదర్శమైన వైఫ్ అని వైఫ్నే అంటారు. కాబట్టి వైఫ్ ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి.
త్యాగశీలివమ్మ మహిళ, త్యాగశీలివమ్మ అని అంటారు కదా. వైఫ్ ఎన్నో త్యాగాలు చేయాల్సి వస్తుంది. దేవుళ్ళని చేసుకున్న వైఫ్లకే, దేవతలకే చాలా కష్టాలు వచ్చాయి. మనం మానవ మాత్రులం, మనం ఎంత వాళ్ళమండి. సో వేరే వాళ్ళ సంగతులు మనకు అవసరం లేదు. మనం మనం చూసుకుంటూ మన ఇంటిని, సంసారాన్ని మనం చక్కబెట్టుకుంటూ ఉంటే చాలు. ఫ్రీ టైం దొరికిందంటే హాయిగా రెస్ట్ తీసుకోండి. ఫ్రెండ్స్ ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్ ఉంటే ఇంకా సమస్యలు ఎక్కువ వస్తాయి. మన సమస్యలు మనకు ఉంటాయి, వాటిని చక్కబెట్టుకుంటే చాలు. ఫ్రెండ్స్తో వచ్చే సమస్యలను చక్కబెట్టుకోవాల్సిన అవసరం మనకు లేదు. మనం హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అనేలాగే ఫ్రెండ్స్తో ఉండాలి. మనం హ్యాపీగా ఉన్నాము అని అంటే ముందు మన రక్త సంబంధకులే మనకు ఓర్చుకోలేని వాళ్ళలాగా తయారవుతారండి. ఓకే అండి, నన్ను అమ్మ అని పిలిచే వాళ్ళకి, ఆంటీ అని పిలిచే వాళ్ళకి, నా ద్వారా ఇవన్నీ తెలుసుకోవాలి అనుకునే వాళ్ళ కోసము నేను ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇవి నా మాటలు కొంతమందినైనా మారుస్తాయి. నాకు తెలుసు చాలామంది మారున్నారు. నా వీడియోస్, నా స్టేటస్లు చాలా మందిలో మంచి మార్పుని తెచ్చాయి. ఒక టీచర్గా నేను ఎంతోమందిని తీర్చిదిద్దాను. ఇలాగా మంచి విషయాలు నేర్చుకొని సరిదిద్దుకున్న వాళ్ళు హ్యాపీగా ఉంటారు. పొగరుగా గర్వంగా మాట్లాడే వాళ్ళకి భగవంతుడే ఒకరోజు కనువిప్పు చేస్తారు. ఓకే అండి, Marvelous Mom's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.